హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాపకి స్నానం ఎలా చేపిస్తారో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ ముందు నేనైతే ఆ బాడీ మసాజ్ ఆయిల్తో బాగా మసాజ్ చేశాను. ఇంకా మసాజ్ చేసిన తర్వాత సున్నిపిండి పసుపు మిక్స్ చేసి అయితే ముందు బాగా ఈ విధంగా కడగాలి, బాగా రుద్దాలి. సున్నిపిండి పెట్టడం వల్ల కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతారు. శుభ్రబాత్ పౌడర్ అని ఉంటుంది, బేబీ శుభ్రబాత్ పౌడర్, అదైతే యూజ్ చేస్తున్నాం. ఇక్కడ ఇదిగోండి సున్నిపిండి, ఇంకా దాంట్లో సాయి పసుపు మిక్స్ చేసి ఈ విధంగా పోస్తున్నాం. ఇక్కడ వచ్చేసి హిమాలయ షాంపూ, హిమాలయ సోప్ అయితే వాడుతున్నాను మా పాపకి. తర్వాత సోప్ వేసి ఒకసారి బాగా రుద్దాలి. చిన్నపిల్లలకి వాటర్ ఎక్కువగా పోయాలి. ఒక 2 బకెట్లు అలాగైతే పోస్తారు. ఒక 2-3 టైమ్స్ అయితే ఫేస్ బాగా రుద్దాలి. ఫేస్ అనేది మనం ఇలాగా పండేసుకొని రుద్దితే ఏడవకుండా ఉంటారు. నాకైతే రాదండి స్నానం చేపించడము. ఇప్పుడు వచ్చేసి మా పాప సెకండ్ మంత్ బేబీకి ఎలా చేపిస్తారు అనేది చాలామందికి తెలియదు కదా, సో యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే నాలుగుకి పసుపు పెడతారు. అంటే ఎందుకు పెడతారు మా పసుపు?
నాలుగు తెల్లంగా లేకుండా జోమన్స్.
నోట్లో ఉండే జోమంతా వచ్చేకి పసుపు అయితే పెడతారు లైట్గా. సాయి పసుపు అంత కారం ఉండదు కదమ్మా, అందుకని పెడతారు. ఒకసారి స్నానం అంటే తల స్నానం చేయించే ముందు అయితే ఇలా పెడతారు. ఇంకా బోర్ల పండేసి ఇప్పుడు మెయిన్ టాస్క్ తల స్నానం చేయించడము. ఇంకా వెనకాల కూడా సున్నిపిండితో బాగా రుద్దేసి ఇంకా ఒకసారి సోప్తో అంతా రుద్ది తర్వాత లాస్ట్లో అయితే తల స్నానం చేపిస్తారు. ఎందుకంటే మళ్ళీ జలుబు చేస్తుంది కదా, అందుకనేసి. మా పాప అయితే సన్నగా ఉంది కాబట్టి లేచేసి వచ్చేస్తూ ఉంటుంది, అందుకే కొంచెం కష్టంగానే ఉంటుంది చేయించడానికి. గంధం సున్నిపిండితో అయిపోయిన తర్వాత ఇంకా సోప్తో ఒకసారి బాగా రుద్దాలి. ఇప్పుడు ఇంకా తల స్నానం చేయించాలి.
డైలీ అయితే తలస్నానం చేపిస్తారు చిన్నపిల్లలకి. ఎందుకు మా రోజు తలస్నానం చేపించేదా? తల గట్టి పడద్దనే
5 నెలలు దాకా పోవచ్చు.
5 నెలల దాకా రోజు పోయాలే. నాకు పై స్నానం అన్నా చేపించగలను, తల స్నానం ఏం చేపిస్తాను? కామ్గా పడుకోడుంది.
చేస్తున్నారు.
అట్టెందుకు కొట్టేది? ఏదైనా సొట్లు ఉంటే చక్కగా వస్తుందా? లేస్తుందేమో. ఒర్రే బుడ్డమ్మా. ఇప్పుడు ఇంకోసారి మొహము ఒళ్ళంతా రుద్దితే అయిపోద్దిమా. ఇప్పుడు ఇంకోసారి జోమంతా తీసేసి మొహము ఇంకా అంతా కూడా కూర్చోబెట్టి అయితే క్లీన్ చేస్తారు. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో తీసాను. వీడియో నచ్చినట్లయితే please like, share and comment. Thanks for watching. Bye bye guys.